హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to my channel Sravanthi Kankati's world. ఈరోజు రెసిపీ వచ్చేసి కాకరకాయ tomato curry అండి. ఈ కర్రీ అస్సలు చేదు ఉండదు, చిన్న పిల్లలతో సహా తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. నేను చేసి చూపించే విధంగా చేసుకోండి ఒకసారి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీ మనం తయారు చేసుకోవడానికి మనకు కావాల్సినవి కాకరకాయలండి. ఇక్కడ హాఫ్ కేజీకి పైనే ఉంటాయి కాకరకాయలు. ఈ కాకరకాయల పైన ఉంటాయి కదా, అవన్నీ మనం పీలర్ తోటి పీల్ చేసి పక్కకు పెట్టుకోవాలి. ఇలా పక్కకు పెట్టుకున్న కాకరకాయలని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఈ సైజులో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని అందులో మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ కాకరకాయ టమాటో కర్రీకి కాస్త ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ కాస్త వేడైన తర్వాత మనం ఫస్ట్ కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, కింద ఆయిల్ పైకి తేలుతుంది. ఇప్పుడు ఇందులో మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గాల్సిన అవసరం లేదండి, ఇలా లైట్గా ట్రాన్స్పరెంట్ అవుతే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, అలానే పసుపు వేసుకొని మళ్ళీ ఒక ఐదు నిమిషాల వరకు మగ్గించుకోవాలి. ఇలా ఒకసారి బాగా మగ్గించుకున్న తర్వాత దీనికి సరిపడినంత కారం, రుచికి తగినంత సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. మీరు ఇలా చేసుకున్నారంటే ఈ కర్రీ అస్సలు చేదు అనేదే ఉండదండి. ఇప్పుడు ఇందులోనే ఒకటి లేదా రెండు టమాటోస్ని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమాటోస్ అన్నీ సాఫ్ట్గా అయ్యేదాకా మగ్గించుకోవాలి.
ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత పైనుండి ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పౌడర్, అలానే గుప్పడంతా కొత్తిమీర. ఇందులో కొత్తిమీర ఎక్కువే పడుతుందండి. వేసుకొని బాగా కలుపుకుంటే చేదులేని కాకరకాయ tomato curry రెడీ అండి. మీకు నా ఛానల్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.